Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. అంతేకాదు, రాముడు కానివాణ్ణి పంపడానికి వీలు లేదు అని హెచ్చరించాడు. ఇప్పటికి దశరథుడు ప్రసన్నుడయ్యాడు. ఇక్కడ మళ్ళీ వాల్మీకి మహర్షి పుష్పితాగ్రవృత్త ప్రయోగం చేశారు. సరే, దశరథుడు లక్ష్మణునితో కలిసి రాముణ్ణి పంపించాడు. తల్లులు దశరథుడు, వశిష్ఠులు అంతా మంగళాశీర్వచనాలు పలికారు. శిరస్సుపై బ్రహ్మస్థానంలో ఆగృణించాడు. అది సంతానాన్ని ముద్దు పెట్టుకోవాల్సిన పద్ధతి. నా కూతురే కదా అని ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టుకోనకూడదు. సుప్రీతమైన అంతరాత్మతో కౌశికునకు ఇచ్చాడట. విశ్వామిత్రుని వెనుక రాముడు బయలుదేరాడు. ఆయన వెనుక లక్ష్మణుడు. పుష్పవృష్టి కురిసింది. దేవదుందుబులు మ్రోగాయి. ప్రకృతి సంతోషించింది. వాయువు సుఖస్పర్శకరమైనది. ముందు విశ్వామిత్ర మహర్షి, ఆ వెనుక పిల్ల జుట్టుతో ధనుర్ధారి అయిన రాముడు, ఆ వెనుక ధన్వి అయిన లక్ష్మణుడు. రెండు భుజాలకు రెండు తూణీరాలు. ఆ రెండు తూణీరాలతో కలిపి శిరస్సును చూస్తూ ఉంటే మూడు తలలు మహాసర్పంలా ఉన్నారట. వారప్పుడే పడగవిప్పిన పాములు. ఆ ఇద్దరితో కలిసి వెడుతూ ఉంటూ అశ్వినీ దేవతలతో కలిసి వెడుతున్న బ్రహ్మదేవునిలా ఉన్నాడు మహర్షి. ఇప్పుడు ఆయన నిజంగా విశ్వామిత్రుడు. అప్పుడు ఆయనకు విశ్వం కూడా మిత్రమే కదా. తన మిత్రమైన విశ్వం జబ్బుపడింది, అందుకని వైద్యులను తీసుకుని వెడుతున్నాడు. ఇది వాల్మీకి మహర్షి భాష. పావకోద్భుతులమైన స్కంద విశాఖలు స్థాణువును అనుసరిస్తున్నట్లు ఈ రామలక్ష్మణులు ఆ మహర్షిని అనుసరిస్తున్నారట. స్థాణువంటే సర్వవ్యాపి, అంతటా ఉన్నవాడు, ఇంకెక్కడికి కదలగలడు? అందుకని పరమేశ్వరునికి స్థాణువు అని పేరు. అంతటా ఉన్న ఆయనలో అగ్నిరూపమైన శక్తి సంచరిస్తూ ఉంటుంది. అలా పిల్లల్ని అలముకుని కదలనట్లుగానే కనబడుతున్నాడు విశ్వామిత్రుడు. నిశ్శబ్దంగా నడుస్తున్నారు. అలా సరయూ నదికి దక్షిణపు ఒడ్డున యోజున్నర నడిచిన తరువాత అప్పుడు విశ్వామిత్రుడు రామా అని మధురంగా పిలిచాడట. అంతవరకు ఆయన వాళ్లతో ఏమీ మాట్లాడలేదు. వాళ్ళు అంతే, ఆయన వెనకాల అలా వెళ్ళిపోతూనే ఉన్నారు. 12 ఏళ్ల పసివాళ్లు నోరు మెదపకుండా 12 మైళ్ళు నడిచారు. ఇది రాముని పితృవాక్య పరిపాలన అంటే. తండ్రి వెళ్ళమన్నాడు, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయన్ని అనుసరిస్తున్నాడు లక్ష్మణుడు. అంతే. ఎక్కడికి రా అన్నయ్య అని ఈయన అడగను లేదు. వీళ్ళు అన్నదమ్ములు, వీళ్ళు కొడుకులు. ఈ అనుసరణలో గ్రుడ్డిదనం లేదు, ప్రగాఢ విశ్వాసం ఉంది. ఎప్పుడైనా నడిచేరా, ఇంత దూరం నడిచేరా, అలసినట్లున్నారు. మహర్షి గ్రహించాడు. అందుకని రామా అని పిలిచి, నాయనా ఆలస్యం చెయ్యకు, నీళ్లు తీసుకో అంటే ఆచమనం చెయ్యని, బల అతిబల అనే మంత్రగ్రామాల్ని తీసుకో, సరే, తీసుకుంటే ఏమవుతుంది? శ్రమ ఉండదు, తాపం ఉండదు, రూపంలో మార్పు ఉండదు. నిద్రలో ఉన్నా తెలివిగా ఉన్నా ఇవి కలవానిని రాక్షసులేమీ చేయలేరు. నీ భుజబలంతో సమానమైన వాడు ఈ మూడు లోకాల్లో మరొకడుండడు. సౌభాగ్యంలో కానీ, దాక్షిణ్యంలో కానీ, జ్ఞానంలో కానీ, బుద్ధి నిశ్చయంలో కానీ నీ వంటి వాడు మరొకడుండడు. అంతేకాదు, నీకు సమానమైన సమాధానమీయగలవాడు కూడా ఉండడు. ఈ బల అతిబల విద్యలు సర్వజ్ఞానానికి మాతృస్థానమైనవి. వీటిని గ్రహించడానికి నీవు తగినవాడివి, గ్రహింపవలసింది అని అంటే రాముడు ఆచమనం చేసి శుచి అయి సంతోషవదనుడై త్రికాలజ్ఞానుడైన మహర్షి నుండి ఆ విద్యలను గ్రహించాడట. ఆ విద్యలు గ్రహించిన రామచంద్రుడు శరత్కాలంలో సూర్యునిలా ఉన్నాడు. అలా గురువుగారు చెప్పిన పనులను చేసిన తరువాత ఆ ముగ్గురు ఆ రాత్రి సరయూ తీరంలోనే ఉండిపోయారుట. తమ జీవితానికి అనుచితమే అయినా తృణశయ్యపై పడుకొని ఆ కౌశికుని మాటలతో లాలింపబడుతూ ఉన్న దశరథ రాజసుతులకు ఆ రాత్రి సుఖంగానే కనబడిందట. చక్కని కబుర్లు చెప్పేవాడుంటే రాత్రి గడవకేమవుతుంది? సీతాదేవితో రాముడు ఇలాగే గడిపేవాడట. భవభూతి కబుర్లు చెబుతూ రాత్రులను నడిపించడంలో గురువంతటి వాడు రాముడు. రాత్రి రేవం వ్యరసతిం అంటాడు భవభూతి. కబుర్లు చెబుతూ రాత్రులు నడిపించడంలో గురువంతటి వాడు రాముడు. రాజకుమార లక్షణాన్ని అంటే అందులో ఉన్న సుఖాన్ని, గడ్డి పరుపులను అంటే అందులో ఉన్న కష్టాన్ని కూడా మరిపించేవి విశ్వామిత్రుని లాలింపులు. అంతఃపుర సుఖానుభవయోగ్యులైన రాకుమారులు ఫుట్పాత్ల మీద పడుకునే వాళ్ళ దుఃఖాన్ని తెలుసుకుంటున్నారు. ఇది వారి ప్రయాణంలో మొదటి రాత్రి. రాత్రి గడిచింది. ప్రభాతకాలమవుతోంది. చాప మీద పడుకున్న రాకుమారులిద్దరినీ చూసి విశ్వామిత్రుడు కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని మేలుకొలుపుతున్నాడు. ఏమని? కౌసల్యాదేవికి సుప్రజ అయిన రామచంద్ర, పూర్వదిక్కున సంధ్యోదయం అవుతోంది, దైవికమైన కార్యాచరణ కర్తవ్యమై ఉంది, లేవయ్యా అని. చిత్రమేమిటంటే విశ్వామిత్రుడు నిద్రపోలేదు. కార్యాతురునకు నిద్రెక్కడిది? ఆయన వచోలాలిత్యంతో ఆ పసివాళ్ళిద్దరూ నిద్రపోయారు. కనుక విశ్వామిత్రుని విషయంలో లేవడం అనే ప్రశ్నే లేదు. పైగా అది పూర్వసంధ్యాకాలం, అంటే ఎండ ఎక్కలేదు, తెల్లవారుజామైంది. చాప మీద ఇద్దరూ ఉన్న లక్ష్మణుడప్పటికే లేచి ఉన్నాడు. ఆయన కంటే ముందే లే, తరువాత నిద్రపో అని గురువు విషయంలో స్మృతి శిష్యుని హెచ్చరిస్తోంది. ఆ లక్ష్మణునకు రాముడు గురువు.
ఎలా? బల అతి బల విద్యల్ని రాముడు గ్రహించి లక్ష్మణునికి ఉపదేశించాడు. అందుకని కనుక రాముని కంటే ముందు లక్ష్మణుడే లేచి తృణశయ్య మీద ఉన్నాడు. అది చూసి మహర్షి రాముణ్ణి లేపుతున్నాడు. మరి లక్ష్మణుడే లేపవచ్చు కదా. పెద్దల్ని లేపకూడదన్న స్మృతి హెచ్చరిక కనుక ఆయన లేపలేడు. అందుకని విశ్వామిత్ర మహర్షి ఇద్దరికీ సరిపోయే దశరాది శబ్దప్రయోగం చేయకుండా కౌసల్యా సుప్రజారామ అన్నాడు. అపత్యం ధర్మఫలందంత్రే శ్రేష్టం విదంతిన్ మానవాహ అని ఉన్నది. ధర్మఫల రూపమైన శ్రేష్టపత్యం అంటే సుప్రజ, జ్యేష్ఠుడే అవుతాడు. అటువంటి శ్రేష్టపత్య లక్షణాన్ని తాను పొంది దశరథునిచే పొందించినది కౌసల్య మాత్రమే. ఎందుకని అంటే శాస్త్ర విద్యలో పెద్ద కుమారుని తరువాత వారు ధర్మ సంతానం కాదు, పెద్ద భార్య తరువాత వారు ధర్మపత్నులు కారు. కనుక కౌసల్య సుప్రజారామ అని విశ్వామిత్ర మహర్షి అన్నారు. ఆ మాటను విశ్వామిత్ర మహర్షి ఒక్కరే కాదు, ఇకపై రామాయణంలో సుగ్రీవాదులు చాలామంది అంటారు. సరే, లేవడానికి కారణం చెప్పారు. ఏమని? కర్తవ్యం దైవమాన్యకం అని. నాయన, దైవ సంబంధమైన అహ్నికాలున్నాయి, సంధ్యావందనాదులు, వాటికి కాలం సమీపిస్తోంది, లే. ఇది లేపడం అంటే. మనం పిల్లల్ని నిద్ర లేపేటప్పుడు అందులో ఒక ప్రబోధం ఉండాలి. నాయనా, స్కూల్కి టైం అయిపోతోంది లే అని లేపాలి. ఇది ప్రబోధం. అలా కాక నాయనా కాఫీ చల్లారిపోతోందిలే అంటే లేపడానికి లంచం ఇస్తున్నట్టు. ఇలా అలవాటు చేస్తే వాడు జీవితంలో లంచం తీసుకోకుండా ఏ పని చేయడు. ఎప్పుడో దెబ్బతింటాడు. అప్పుడు వెధవ పెంపకం పెంచింది మా అమ్మ అని తిట్టుకుంటాడు. వాల్మీకి మహర్షి భాష ఇంత సందేశాత్మకంగా ఉంటుంది. ఇది తెలియక ఏదో మామూలు కవిత్వం అనుకొని చాలామంది అనువాదకులు అడుసులో కాలేశారు. ఈ సుప్రభాతంలో మనం పిల్లల్ని ఎలా నిద్రలేపాలో తెలిపారు. సరే, లేచారు, అహ్నికాల్ని పూర్తి చేసుకున్నారు, బయలుదేరారు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.